శ్రీరాములపేట అలాగే శంకర్రావు వీధిలో మధ్యలో ఉండబడిన ఈ కాలువకు సంబంధించి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఫిబ్రవరి ఒకటో తేదీన అక్కడ ఎంక్రోచ్మెంట్స్ అనే పేరుతో అక్కడ ఇళ్లకు ఎంక్రోచ్మెంట్ అనే పార్టీ ఇక్కడ తొలగించారు. అక్కడ ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు. ఏమన్నా ప్రశ్నిస్తే ఇది మాకు ఆదేశాలు ఉన్నాయి, మేము చేస్తున్నాం అంటున్నారు తప్పనిచ్చి కనీసం వాళ్ళు నోటీస్ అన్నా ఇవ్వాలా లేదా? నోటీస్ ఇవ్వము, అలాగే మాకు ఇష్టం వచ్చినట్టు చేస్తామని చెప్పి వీళ్ళు వీళ్ళ రెస్పాన్స్ అలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ భాగంలో వాష్రూమ్స్ అనేవి ఉంటాయి, బాత్రూమ్స్ ఉంటాయి, ఆ కాలువ ఉమ్మడి వాష్రూమ్స్ ఉంటాయి. ఆ వాష్రూమ్ సంబంధించి వీళ్ళు కొట్టి దాదాపుగా ఇరవై రోజులు కావస్తా ఉన్నా అటువంటి అక్కడ ఏ పని కూడా చేయకపోవడం వల్ల మహిళలు బాత్రూమ్లకు ఎట్లా పోతారు, వృద్ధులు ఉన్నారు, ఇళ్ళలో పందులు వస్తున్నాయి, వీళ్ళకు వాష్రూమ్స్ లేక ఎంత ఇబ్బంది పడుతా ఉన్నారో ఏ వీళ్ళకు ఎలా చెప్పాలో మీరు చెప్పండి. ఎందుకంటే వీళ్ళు సమాధానం ఇవ్వాలా. ఇప్పుడు ఇక్కడ ఉండబడిన మహిళలు వీళ్ళకి ఇళ్లలో బాత్రూమ్ లేక సులభ్ కాంప్లెక్స్ వెళ్తా ఉన్నారు. దాదాపుగా ఇరవై రోజుల నుంచి ఇదే పరిస్థితి. ఏమమ్మా కరెక్టేనా? కరెక్టేనా నేను చెప్పేది? ఇరవై రోజుల నుంచి సులభ్ కాంప్లెక్స్ వెళ్తా ఉన్నారు మహిళలు, అక్కడ బాత్రూమ్లు కూడా లేవు. సరే వీళ్ళు ఎంక్రోచ్మెంట్స్ తీసినారు, కనీసం వీళ్ళు ఏమన్నా అక్కడ ఏమన్నా వర్క్ స్టార్ట్ చేశారంటే వర్క్ కూడా స్టార్ట్ చేయలేదు, ఎటువంటి సమాధానం లేదు. అలాగే ఇప్పుడు ఈ వర్క్ ఎప్పుడు మొదలు పెడతారంటే చేస్తాం మేము ఎప్పుడో, మాకు ఇంకా మేము ఎస్టిమేషన్ వేయలే అంటారు, ఫండ్స్ లేవంటారు, ఎస్టిమేషన్ లేదంటారు. అది కొట్టి వీళ్ళకి ఏం లాభం వచ్చింది అనేది మేము ఇప్పుడు సూటిగా వాళ్ళకి ప్రశ్నిస్తూ ఉన్నాము. అందుకనేసే ఈరోజు మున్సిపల్ ఆఫీస్ కమిషనర్ గారిని కలిసింది. ఇక్కడ ఉండబడిన శ్రీరాములపేటలో ఉండబడిన ఈ సమస్యను వాళ్ళు త్వరితగతిన వచ్చి అక్కడ పరిశీలించి వాళ్ళ ఆలోచన ఏదుందో వాళ్ళు మరొకసారి ఆలోచించి అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. అలాగే ఇక్కడ ఈ వార్డు ప్రజలు కానీ అలాగే శ్రీరాములపేట ప్రజలు కానీ అభివృద్ధికి ఆటం కాదు, అభివృద్ధికి ఎవరు వ్యతిరేకం చెప్పట్లేదు, మేము కూడా వ్యతిరేకం అడ్డంకులు కాదు. ఈ కాలువ ప్రొద్దుటూరులో ఐదు ప్రధాన కాలువలు ఉన్నాయి. Proddatur channel one, Proddatur channel two, Maduru కాలువ, కొత్తపల్లె, ఇలాగ ఐదు కాలువలు ఉన్నాయి. దొరసానిపల్లె కాలువ, ఇలాగ ఐదు ఛానల్స్లో కూడా ఇదే పరిస్థితి. ఏదన్నా అంటే వాళ్ళకు అభివృద్ధి చేస్తున్నామంటారు. అభివృద్ధి చేయాలంటే ఎక్కడి నుండి చేయాలా వీళ్ళు? స్టార్ట్ ఎక్కడ అవుతుంది, ఇది ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుందో ఆ కాలువ చూసి అది ఎక్కడ ఎండ్ అవుతుందో అన్నిటికీ వాళ్ళు సర్వే చేయించి మార్కింగ్ ఇచ్చి నోటీస్ ఇచ్చి చేయాలి. అభివృద్ధి అంటే ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా అధికారం ఉందని చెప్పేసి విచ్చలవిడిగా వచ్చి కొట్టేసి మా దగ్గర అధికారం ఉంది, మేము నోటీసు చేయకూడదు లే ఇవ్వకుండానే మేము చేసే మాకు పవర్ ఉంది అంటారు. వీళ్ళకి ఈ అధికారం ఎవరు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. ఈరోజు కమిషనర్ గారిని కలిసాము. రేపు ఆయన వచ్చి అక్కడ పరిస్థితిని అక్కడ సమీక్షించి త్వరితగతిన పని చేస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం వల్ల ఈరోజు మేము ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నాము. రేపు కమిషనర్ గారికి అక్కడ పిలిపించి అక్కడ ఉండబడిన సమస్యను వాళ్ళకి తెలియజేస్తాము. తక్షణమే వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఎందుకు ఇది కార్యక్రమం చేపట్టారో ఆ కార్యక్రమం తక్షణమే వాళ్ళు ఆ పని మొదలుపెట్టి పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.